So hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya 1425.
Hi friends, Nukaraju Asiya 1425.
మాతో ఎవరున్నారో తెలుసా?
Uncle, uncle, how are you?
How are you?
<laughs> I'm fine.
Fine.
What about you?
What about you? What about you?
మా నాన్న మా చెల్లి అయితే 1st TiME HYDERABAD వచ్చారు. వెళ్తా నాన్న విజయవాడ?
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
ఎందుకు ఉండొచ్చుగా 2 రోజులు.
ఆహా, వెళ్ళిపోతాను, మళ్ళీ వస్తాను.
ఎవరున్నారు ఈ ఊర్లో?
బోలు మంది నా మొగులు, నా మొగులు.
ఎవరు? HYDERABAD మొత్తం చూపిస్తా.
నేను చూశాను యూట్యూబ్లో, యూట్యూబ్లో.
ఎందులో
ப்ராடக்ட் நேம் அனிருத்.
என்ன பண்ணுவான் அவன்?
வாசிப்போம்.
எங்க பெர்ஃபார்ம் பண்றான்?
నువ్వు వెళ్తానంట HYDERABAD అయితే.
HYDERABAD కదరా విజయవాడ.
సో విజయవాడ వెళ్తానంట మొత్తానికి. నువ్వు 2 రోజులు ఉండేలే డాడీ, ఉండ్రా ప్లీజ్ రా.
ఉన్నాను కదా బాబా. వద్దురా, సేమ్దిరా, సేమ్దిరా.
సో మా నాన్న అయితే నన్ను బస్సు ఎక్కించు బస్సు ఎక్కించు అన్నాడు. నేనైతే ఎక్కిస్తాలే అని చెప్పాను. మరి చూడాలి ఈరోజు నాన్న బస్సు ఎక్కుతాడా లేకపోతే నేను ఎటు తీసుకెళ్తాను నాన్నని అనేది మీరు చూడాలి. అంటే మా డాడీ నేను విజయవాడ పంపేస్తానా పంపరా అనేది మీరు తెలుసుకోవాలంటే వీడియో అయితే మిస్ కాకుండా పూర్తిగా చూడండి. So hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya 1425.
Hi friends, Nukaraju Asiya 1425.
So ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం తెలుసా? HYDERABADలో ఉన్నాం. మాతో ఎవరున్నారో తెలుసా?
Uncle, hi uncle,
bye కాదు, hi.
Hi, how are you?
how are you? <laughs> I'm fine.
Fine.
What about you? You also fine?
What about you?
So మాతో పాటు ఇంకెవరున్నారో తెలుసా?
Maheshwari.
Malleswari.
<laughs> Malleswari.
So friends, మేము మా నాన్న మా చెల్లి అయితే 1st TiME HYDERABAD వచ్చారు. అంటే నాన్న అయితే సెకండ్ టైం, ఆల్రెడీ ఇంతకు ముందు 2 years ఉన్నాడు. 2 years 6 months ఎంతో ఉన్నాడు. సో సెకండ్ టైం మా చెల్లి అయితే 1st TiME వచ్చింది. సో ఆల్రెడీ 2 రోజులు ఉన్నాడు. తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో నన్ను ఎక్కించేసే బస్సు అంటున్నాడు మా నాన్న. వెళ్తాను అన్న విజయవాడ?
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
ఎందుకు ఉండొచ్చుగా 2 రోజులు.
ఆహా, వెళ్ళిపోతాను, మళ్ళీ వస్తాను.
ఎవరున్నారు ఈ ఊర్లో?
బోలు మంది నా మొగులు, నా మొగులు.
ఎవరు? నీకు ఉన్నా ఉంటారు. సో తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అంటే నేనేమో HYDERABAD మొత్తం చూపిస్తా.
నేను చూశాను యూట్యూబ్లో, యూట్యూబ్లో.
ఎందులో?
ఈ టీప్లోనా?
ఆ ఫోన్ లోనా అంకుల్? ఆ ఫోన్ లోనా?
ఈ ఫోన్లోనే.
బుక్ చేసుకున్నావు టికెట్?
నువ్వే బుక్ చేయ బాబు.
ఆ ఫోన్లో బుక్ చేసుకో.
దీంట్లో అవుతలేదు.
అయితే చూడు.
అవుతలేదురా.
హాట్స్పాట్ ఆన్ చేయాలా అంకుల్?
పాస్పోర్ట్ దీనికి రాదు.
హాస్పిటల్ హాస్పిటల్ కాదు, హాట్ స్పాట్.
హాట్స్పాట్.
Hot spot. So నువ్వు వెళ్తానంటావు HYDERABAD అయితే?
HYDERABAD కదరా బాబు, విజయవాడ.
సో విజయవాడ వెళ్తానంటావు మొత్తానికి నువ్వు. 2 రోజులు ఉండేలే డాడీ.
ఉన్నాను కదా బాబా.
ఉండ్రా.
వద్దురా.
ప్లీజ్ రా.
సేమ్ దిరా దిరా.
సో మా నాన్న అయితే నన్ను బస్సు ఎక్కించు బస్సు ఎక్కించు అన్నాడు. నేనైతే ఎక్కిస్తాలే అని చెప్పాను. మరి చూడాలి ఈరోజు నాన్న బస్సు ఎక్కుతాడా లేకపోతే నేను ఎటు తీసుకెళ్తాను నాన్నని అనేది మీరు చూడాలి అంటే మా డాడీ నేను విజయవాడ పంపేస్తానో పంపనా అనేది మీరు తెలుసుకోవాలంటే వీడియో అయితే మిస్ కాకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా?
ఓకే.
నువ్వు వెళ్తాను అనుకుంటున్నావా వెళ్ళాలనుకుంటున్నావా ఈరోజు విజయవాడ?
వెళ్దాం అనుకుంటున్నాను బాబా.
అంటే నేను బస్సు ఎక్కిస్తాను అనుకుంటున్నావా?
నాకు నమ్మకం ఉంది నువ్వు ఎక్కుతావని.
సరే, నీ నమ్మకం నిలబడుతుందో నా నమ్మకం నిలబడుతుందో చూద్దాం. ఓకేనా?
కాకనే కదండి, ఇంక నేనేం చేయను.
బండి చేతను తోలు తీసుకెళ్ళొచ్చు కదా.
నాకు ఎందుకు, నాకు చేత కాదు.
ఏ నడుపు కాదా, దా దిగురా, దా దా
నాకు రాదు బాబు. మరి బాబు నువ్వు వెళ్ళవరా బాబు, మరి బాబు నువ్వు వెళ్ళవరా బాబు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే.
ఎందుకు?
దా దా ముందురా.
నేను రాలేను కానీ నువ్వు వెళ్ళు.
సో ఫ్రెండ్స్, ఆ నాన్నని ఈరోజు నేను విజయవాడ పంపిస్తాను, లేకపోతే ఇంకా 2-3 రోజులు ఉంచుకుంటానో చూడలేనంటే
అంకుల్ ఉండొచ్చు కదా అంకుల్.
వద్దమ్మా, అక్కడ పనులు ఉన్నాయి, వాళ్ళ పనులు గట్టా ఉన్నాయి.
వాళ్ళ పనులా?
సరే ఎక్కిస్తాను, చూద్దాం ఈరోజు ఏమవుతుందో. ఫ్రెండ్స్ మీరు కూడా మిస్ కాకుండా చూడండి. చలో నానా, HYDERABADలో ఏమేమి చూశాను?
చార్మినార్ చూశాను.
చార్మినార్ సిగరెట్ పెట్టి మీద కూడా ఉంటుంది కదా.
చూశాను.
చార్మినార్ ఎక్కడ చూసావు?
పెద్దనే తీసుకెళ్ళాడు బాబా.
ఇంకేం చూసావు?
బుద్ధుడు కూడా చూశాను.
బుద్ధుడు కోట,
అదే ఏంటది, ఏంటమ్మా ఏమంటారు దాన్ని? హుస్సేన్ సాగరం.
హుసేన్ సాగరా, ఆసియాని చూసావా? ఇంకేం చూసావు?
అంతే.
సో ఈరోజు నీకు ఇంకోటి చూపించబోతున్నా.
ఏంటి బహుశా?
కాదు కాదు,
బహుశా.
అత్తరు సాయిబు, అత్తరు సాయిబు, సాయిబు బా.
సరే.
ఈరోజు నువ్వు విజయవాడ క్యాన్సిల్ నీ ప్రోగ్రామ్. నాకు చార్జర్ మర్చిపోయావు కదా.
అయ్యో అంకుల్ చార్జర్ మర్చిపోయారు.
సాదరకి ఏమవుతుంది, ఇంటికాడ ఉన్నాయి సాదరకి.
ఏదో ఇంకో డబ్బులు కొనుక్కుని మర్చిపోయి మళ్ళీ ఇంటికాడ ఏంటి?
వద్దులే బాబు, ఎక్కిచ్చారా?
ఏ చార్జర్ లేదు కదా మరి ఎలా ఎక్కాను?
లేకపోయినా పర్లేదు.
వద్దు వద్దు, నీకు చార్జర్ ఇంపార్టెంట్.
కాదు.
ఏ ఇంపార్టెంట్ అంటే కాదంట. సో ఈరోజు నిన్ను ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నా.
ఎక్కడికి?
HYDERABADలో వేరే చూపిపోతున్నా నీకు.
నాకు HYDERABADలో చూపించేది ఏంటంటే టార్చర్ చూపిస్తున్నా, టార్చర్ చూపిస్తున్నా,
గుసగుసలు.
చిరునవ్వు చెదిరి ముక్కలైనది వెతి.
అయ్యా
HYDERABADలో ఏం చూపిస్తున్నా?
టార్చర్ చూపిస్తున్నా.
టార్చర్ టార్చర్ అట టార్చర్.
టార్చర్ చూపిస్తున్నానా? నువ్వు నాకు తెలిసి నువ్వు ఎన్ని డేస్లో వెళ్తాను అనుకుంటున్నావు విజయవాడ చెప్పు? నువ్వు విజయవాడ ఎన్ని రోజులకి వెళ్తాను అనుకుంటున్నావు?
వెళ్ళను కాబట్టి ఇంకెక్కడికి వెళ్తా?
సో నువ్వు అంటే నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి రోజులు పెరుగుతూ ఉంటాయి చూసుకో. టార్చర్కి 2 రోజులు పెరిగింది.
అలాగనుకుంటే రేపు పొద్దుటే వెళ్ళిపోతాను నేను. నువ్వు లేవని వెళ్ళిపోతాను వెళ్ళాలనుకుంటే.
వెళ్ళు వెళ్ళు, దోలు తీరిపోద్ది HYDERABADలో.
దేనికి నాకు దగ్గర వాళ్ళు ఫోన్ చేస్తే వస్తారు, వస్తే బస్సు ఎక్కిస్తారు.
ఫోన్ చేస్తే నీకా HYDERABADలో కూడా ఉన్నారేంటి?
అందుకే వాచ్మెన్ ఎక్కించామంటే ఆయన ఎక్కించేస్తాడు.
ఆహా, నీకు మంచిగా ఇక్కడ జాబ్ చూశాను నీకు.
ఏం జాబు?
పంజాబు పంజాబు.
అయితే ఓకే,
సరే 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 అయితే ఓకే అన్నావు కదా.
బస్సు ఎక్కించే బాబా.
నీ లేదు లేదు, నీకు బోల్డ్ మంది ఉన్నారు HYDERABADలో. ఎక్కి ఏ ఉన్నారు ఊరుకో.
లేరు, నువ్వు తప్ప ఎవరు లేరు. ఎవరున్నా నా కొడుకే ఎక్కియాలి.
ఏహే ఉన్నారు నీకు HYDERABAD చాలా మంది ఉన్నారు.
లేరు లేరు,
ఉన్నారు ఉన్నారు ఉన్నారంటే లేరంట. నీకు ఉన్నారు కాబట్టి నువ్వు నేను ఎక్కిడు ఎందుకులే, సైడ్ కాపుతే దిగి వెళ్ళిపో.
ఎక్కి వద్దు బాబా.
లేదు నీకు నేను ఎక్కిద్దామని తీసుకొచ్చాను, బట్ నువ్వు నన్ను టూ మచ్ చేసావు ఈరోజు. సైడ్ కాపుతే దిగి బస్సు ఎక్కు.
ఏ బాబు వెళ్ళలేరా బాబు, ఏ బాబు వెళ్ళలేరా బాబు.
ఏ ఏ నాకు వెళ్ళి ఎక్కేసా బస్సు. నీకు ఉన్నారు. లేదు లేదు, నీకు ఉన్నారు కదా, నేను మంచితనంతో వచ్చాను. దిగు
గంట గంట కాల్ చేసేస్తాడు.
దిగు
నేను ఎక్కడ తినక తెలియదు కదా.
వెళ్ళు, నీకు బోల్డ్ మంది ఉన్నారు కదా, దిగు.
తెలియను కాదంట.
నేను దిగను బాబు, దిగను.
ఏ దిగు ఫస్ట్ దిగు
అదేంట్రా, అదేంట్రా,
నా అందగా.
బాగుంది.
దిగు. నువ్వు ఫోన్ నువ్వు దిగు.
రూమ్లో వదిలేసే కాదు.
ఎవరో
పాపం ఎందుకు వచ్చినా అనుకుంటాడు అంకుల్ HYDERABADకి. నెక్స్ట్ టైం వస్తారు అంకుల్ మళ్ళీ.
నువ్వు
వెళ్ళే బాబా, ఎందుకురా నేను ఎటకర పడాను.
మరి నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్నావు కదా, ఏ కొడుకులతో ఎటకరమా?
ఆడుకోకదా
దా ఎటకరం ఆడుకుందాం.
మరి వెళ్ళలే.
బస్ ఇది ఆపితా ఎదరికొచ్చి ఎటకరం ఆడుకుందాం.
అంకుల్ బస్ వెళ్తుంది, బస్ వెళ్తుంది,
వద్దు పానీ బాబా,
నీకు దిగిపో, దిగు ఫస్ట్, నువ్వు దిగు.
అది బస్సులో ఇగో
ఆ డోర్ దిగు,
అది బస్ వెళ్ళిపోతుంది
బాబు
దిగిపో నువ్వు.
అంకుల్.
వెళ్ళలేవరా రే.
బస్సులు అన్ని వెళ్ళిపోతున్నాయి, బస్సులు అన్ని వెళ్ళిపోతున్నాయి
నువ్వు దిగిపో ఫస్ట్, దిగిపో నువ్వు, దిగి వెళ్ళిపో వెళ్ళు.
అంకుల్కి.
ఇంకేమనలే,
మరి టార్చర్ అన్నా
ఇంక అన్నం
పాపం అంకుల్ ఏడుపోతుంది
గమ్ములు వచ్చేయిందిలే, ఇంక అన్నం.
ఏమన్నా నాకెంత నాకు వెనక్కి ఇలాగ వెనక్కి వెళ్ళిపోతా నాకు ఇలాగ.
అంకుల్. నేను అంకుల్ ఎక్స్ప్రెషన్ చూపిస్తాను.
ఏయ్
మరి లేకపోతే ఆటలా మరి ఆటలా అంకుల్ ఆటలాడతా,
ఆటలు ఆడుతుండ అంకుల్. చెప్పండి అంకుల్. అంకుల్ కాదు, నువ్వు ఆటలు ఆడుతున్నావు.
అంకుల్ ఆటలు ఆడుతున్నాడు అంట ఆటలు.
ఆటలాడుతున్నాడు. అది
పెట్రోల్కి వచ్చాను దింపడానికి భయపడ్డావా? ప్రాంక్. పెట్రోల్ కొట్టిస్తా. దిగు దిగు. విజయవాడ వెళ్తుందా అడుగు.
వెళ్తుంది ఎందుకు వెళ్దాం?
ఇలా అడిగిరా, దిగు, అడిగిరా, వెళ్తుందా? ఎక్కిస్తా, సీరియస్గా ఎక్కిస్తా. అడిగిరారా,
వెళ్తుంది.
ఎక్కిస్తాను ఎక్కిస్తాను. విజయవాడ వెళ్తుందేమో అడిగిరా. అడుగు అడుగు. ఆ బస్ నేను అవి వెళ్ళవని చెప్తే నమ్మలేదు కదా నీ. ఇప్పుడు నువ్వే అర్థమైందా? అవన్నీ రాజమండ్రి బస్సులు అవి.
నడుగుడ్డు బస్సులు, నడుగుడ్డు బస్సులు.
గడిదిగుడ్డు బస్సు.
రాజమండ్రి బస్సులు అయితే విజయవాడ మీద నుంచి వెళ్ళవేమో.
విజయవాడ మీద నుంచి వెళ్ళావు రాజమండ్రి బస్సులు.
మరి HYDERABAD మీద నుంచి వెళ్తాయా?
బందరు
బందర్ ఎందుకు వెళ్తాయి? బందర్ వెళ్ళినా విజయవాడ మీద నుంచి వెళ్ళాలి.
విజయవాడ మీద నుంచి కదా, కింద ఇటు గుంటూరు రోడ్డు ఉంటుంది కదా, చీరాల రోడ్డు, అలాగే వెళ్ళి అక్కడ కుంభమేళ స్నానాలు చేసి అటు నుంచి చీరాలు వెళ్ళి ఆ తర్వాత బందర్ వెళ్తారు, బందర్ వెళ్తారు.
ఉంది చీరాల రోడ్డు.
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకాడే వస్తా నీ కొడుకు.
సరే, వైజాగ్ వెళ్తా.
వైజాగ్ బందర్ వైజాగ్ ఎందుకు వెళ్తారు? ఓహో, నువ్వు నెల రోజులు ఉండటానికి ఫిక్స్ అయ్యావా? ఏంటి మరి ఎక్కువ మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లాడట్లేదు బాబు.
మరి వైజాగ్ అన్నా 2 రోజులు పెరిగింది మళ్ళీ.
వద్దు వద్దు, ఎక్కించి.
మరి లేకపోతే సరే ఎక్కిస్తాలే. జమ్కి జమ్మి డమ్కి
ఎక్కిస్తాడంటే అంకుల్ బాయ్ అంట అప్పుడే.
బాయ్. ఎక్కిచ్చారా బాబు?
ఎక్కిచ్చేస్తాను రా బాబు. జనవాదం ఎత్తాలే, ఎదిగే బిడ్డలు చూసి వేదల వద్దులు నడవాలే. సో ఫ్రెండ్స్, నేను అస్సలు అనుకోలేదు, అసలు నాకు టైమే తెలియలేదు. అసలు మా నాన్నతో మాట్లాడుకుంటూ అలా నవ్వుతూ నవ్వుతూ వెళ్తూ ఉంటేనే. సో మీకు వీడియో ఖచ్చితంగా నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. సో పార్ట్ 2 అంటే నిజంగా నేను డాడీని ఎక్కించానా లేకపోతే HYDERABADలోనే ఉంచానా మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక పార్ట్ 2 అయితే మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. సో వెయిట్ చేయండి, ఈ వీడియో కంటే ఆ వీడియో ఇంకా ఎక్కువ ఫన్ ఉంటుంది, ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది. సో ఒక మ్యాజిక్ అయితే ఉండబోతుంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే నాన్న నేను పంపించానా లేదనేది కూడా మీకు అయితే చూపిస్తాను. సో ఆ వీడియో కూడా ఫుల్ ఫన్తో ఉంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కినప్పుడు మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you friend, thank you so much.